భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
భారత్ మాతాకి జై. ఈరోజు చాలా భారతీయ జనతా పార్టీ సంస్థాగతంలో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే మార్పు అవుతూ ఉంటుంది. నాకు ఇచ్చింది పార్టీ బాధ్యత ఒక 6 సంవత్సరాన్ని నిర్వహించే ఈరోజు మా ఫ్రెండ్, మా బ్రదర్ మూర్తికే పార్టీ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఈయన కూడా అందరూ కలుసుకొని పార్టీను ఒక రేంజ్కి తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
కుమార్ గారు ఆయన అధ్యక్షతన నూతన అధ్యక్షుడైనటువంటి బుర్రే మూర్తి గారిని వాళ్ళ నివాస గ్రామానికి మేమంతా వచ్చి ఆయన్ని ఆత్మీయతగా మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ నాయకత్వంలో, ఈ భీమడోలు మండల నాయకత్వంలో పూర్వం నుంచి బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అందరూ, నూతనంగా మెంబర్షిప్ అయిన వారు అందరూ, అలాగే భారతీయ జనతా పార్టీకి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్న వారందరికీ కూడా మరి ఈ సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మా నాయకత్వం తరపున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా నూతన అధ్యక్షుల వారు సమీకరించి కలుపుకుని వారి యొక్క సమస్యల్ని తెలుసుకుని అందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీని ఇప్పుడున్నటువంటి మెంబర్షిప్ని 10 రెట్లు పెంచి ఈ కూటమి ప్రభుత్వానికి అండదండలుగా ఉంటూ కూటమి ప్రభుత్వం యొక్క సేవల్ని ప్రజలకు అందిస్తూ మా నాయకత్వాన్ని బలోపేతం చేయాలని కోరుతూ
నమస్కారం. ముందుగా సార్ బుర్రే కృష్ణ గారికి, సారీ మూర్తి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ పదవి కోసం ఎంతో మంది పోటీపడిన పై పార్టీ మూర్తిని గుర్తించి ఈరోజు భీమడోలు మండలాధ్యక్షుడిగా అతన్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి ముందుగా మూర్తికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇకపోతే భీమడోలు మండలంలో యొక్క మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి మూర్తి గారికి పత్రికా ముఖంగాను అలాగే మిత్రుల పూర్వకంగా నేను చెప్పుకుని విన్నవించుకునేది ఏంటంటే, ఈ పార్టీ యొక్క సక్సెస్కి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చాలామంది మనకి సహకరించున్నారు. అట్లాగే రాగద్వేషాలకి అతీతంగాను, మతాలకి, కులాలకి, ప్రాంతాలకి అతీతంగా కూడా మీరు పనిచేసి మంచి పేరు తేవాలని నేను కోరుకుంటున్నాను. అందరినీ కలుపుకొని భారతీయ జనతా పార్టీని ఉంగుటూరు మండలంలో, ఉంగుటూరు నియోజకవర్గంలో భీమడోలు మండలం అంటే ఆల్రెడీ మంచి పేరుంది మనకి. మీరు మరింత కృషి చేసి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మీ యొక్క పాత్ర ముఖ్య పాత్ర ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు మరియు నాకు సపోర్ట్ చేసినటువంటి నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీని బూత్ స్థాయిలో బలోపేతం చేసే విధంగా నేను పనిచేస్తానని, నా మీద పట్టుకున్న భారతీయ జనతా పార్టీ యొక్క నమ్మకాన్ని బలోపేతం చేయడానికి నేను ఎంతగానో కృషి చేస్తానని కోరుకుంటున్నాను. జై హింద్.
రావాలి.
శాస్త్రిజీ.
అదే స్వీట్ తినిపించండి, తింటాడు ఎమ్మెల్యే.
లేదండి, అదే స్వీట్ రంగు మారుస్తాం సార్. Congratulations. Okay, thank you.
ఇంట్లో స్వీట్ రండి, మీరు రండి. సరే.